హలో గైస్, మీరు చూస్తున్నారు RK explore Telugu channel. ఈ వీడియోలో ఏమంటే యాక్టివా 6G మోడల్స్కి సర్వీస్ ఎలాగ చేయాలి, ఏ పార్ట్స్ చెక్ చేయాలి, ఏం ప్రాబ్లం వస్తే ఎలాగ రెక్టిఫై చేయాలి అనేసి లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ప్రతి ఒక్కటి చెప్తాను. full service అంటే యాక్టివా మోడల్స్కి ఏమంటే క్లచ్ లైనింగ్స్, రోలర్సు, తర్వాత బెల్ట్, ఎయిర్ ఫిల్టర్. BS6 మోడల్స్కి ఏమంటే ముందు వెహికల్ లాగా కార్పెంటర్ రాదు. దానికోసం ఏంటి ఫ్యూల్ పంప్ అనేది చెక్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు ఏమంటే సర్వీస్కి వెళ్ళినప్పుడు ఫ్యూల్ పంపు, దాంతో పెట్రోల్ ఫిల్టర్ వస్తుంది, పెట్రోల్ ఫిల్టర్, ఇంజెక్టర్ అవి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో BS6 వెహికల్స్కి ఫ్యూల్ ఇంజెక్టర్ అనేది బ్లాక్ అవుతుంది, దాంతోపాటుగా పెట్రోల్ ఫిల్టర్ అనేది బ్లాక్ అవుతుంది. ఇలాంటి ప్రాబ్లం మీరు ఎప్పుడు ఫేస్ చేయకూడదు అనుకుంటే మీరు ఏమంటే BS6 వెహికల్స్కి ఫ్యూల్ ఇంజెక్టర్, పెట్రోల్ ఫిల్టర్ అయితే చెక్ చేయించుకోండి.
వస్తుంది లేదు. మామూలు మందులకే చేస్తారా? ఇదేంత లెక్క
పెట్రోల్ ఫిల్టర్ ఏమన్నా బ్లాక్ అయితే అదైతే చేంజ్ చేసుకోండి.
ఉందా?
ఈ వెహికల్ అయితే ఇప్పుడైతే full service చేస్తున్నారు, యాక్టివా 6G model.
ఓ ఇది కొట్ట
దీనికోసం ఏమైతే క్లచ్ లైనింగ్స్ ఎందుకు క్లీన్ చేయాలి అంటే రన్నింగ్లో పోయినప్పుడు మనకి వైబ్రేషన్ వస్తుంది. అలాంటి వైబ్రేషన్ రాకూడదు అనేసి క్లచ్ లైనింగ్స్, తర్వాత రోలర్సు, బెల్టు, తర్వాత రోలర్స్ గడ్డ అంటాము, దాన్ని కూడా అంతా క్లీన్ చేసి వేయాలి. అవేమన్నా పోయింటే అవి అయితే చేంజ్ చేసుకోవాలి.
ఏటి కొడితేనంటావా?
దీన్ని విప్పినప్పుడు ఏమంటే గేర్ బాక్స్ ఆయిల్ కానీ కరెక్ట్గా ఉందా లేదా, ఆయిల్ సీల్స్ కరెక్ట్గా ఉన్నాయి, ఇవన్నీ చూడొచ్చు కాబట్టి దాన్ని అయితే ఓపెన్ చేస్తారు. కిక్కర్ రాడ్ కానీ ఒకసారి స్ట్రక్ అవుతూ ఉంటుంది. అలా స్ట్రక్ కాకుండా దాన్ని కూడా గ్రీజింగ్ చేసి దాన్ని అయితే ఫిట్ చేస్తారు. తర్వాత ఏమిటి క్లచ్ లైనింగ్స్ డస్ట్ అంతా దాంట్లోనే ఉండిపోయి ఉంటుంది. ఇప్పుడైతే ఈ వెహికల్కి అయితే ఎయిర్ ఫిల్టర్ అనేది బ్లాక్ అయిపోయింది. ఇలాగా ఎయిర్ ఫిల్టర్ బ్లాక్ అయిపోతే మైలేజ్ టాప్ అయిపోతుంది అని చాలా వీడియోస్లో అయితే నేను చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఎయిర్ ఫిల్టర్ బ్లాక్ అయిపోతే మనకి చాలా లాస్, మనకి మైలేజ్ రాదు, పికప్ ఉండదు వెహికల్. తర్వాత మనకి వెహికల్ తోలుతా అంటే ఇరిటేటింగ్గా ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే మీరైతే క్లచ్ లైనింగ్స్, ఎయిర్ ఫిల్టరు ఇవంతా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, హెయిర్ పట్టినప్పుడు ఎంత వేస్ట్ ఉంటుందో దాంట్లో. ఇదే క్లచ్ లైనింగ్స్ అంటాము. ఈ క్లచ్ లైనింగ్స్ని మనం ఎంరీతో క్లీన్ చేసుకొని వేసుకుంటే మనకి రన్నింగ్ అనేది స్మూత్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇలాగైతే క్లీన్ చేసుకోవాలి చూడండి.
నిన్ను తీయలేదు, నేను జూమ్ చేసి.
నా హెయిర్ ఫిల్టర్ నా కస్టమర్కి.
ఇలాగ క్లీన్ చేసిన తర్వాత దానికి ఫేస్ డైవ్ బేరింగ్ అనేసి ఉంటాయి. ఫేస్ డైవ్ బేరింగ్కి అయితే గ్రీజింగ్ చేసుకోవాలి. అలా గ్రీజింగ్ చేసినప్పుడు స్మూత్గా అది ఫ్రీగా తిరగడానికైతే వీలు ఉంటుంది. దానికోసం అయితే గ్రీజింగ్ చేసుకోండి ప్రతి ఒక్కరు మీ వెహికల్స్ కింద. ఇలా గ్రీజింగ్ చేయనప్పుడు ఫేస్ డైవ్ బేరింగ్ కూడా బాగుంటుంది, త్వరగా పోయే అవకాశం అయితే ఉండదు. ఈ వెహికల్కి అయితే బెల్ట్, రోలర్స్ గడ్డ అంతా బాగానే ఉన్నాయి. దానికోసం అయితే అవంతా క్లీన్ చేసేసినాడు ఇంతకు ముందరే. ఇలాగ గ్రీజింగ్ చేసిన తర్వాత దాన్ని అయితే ఫిట్ చేస్తారు. తర్వాత అయితే ఆయిల్ అయితే వేస్తారు. దాంతోపాటుగా ఏమిటి బ్రేక్స్కి, తర్వాత సీట్ లాకు, వీటికంతా గ్రీజింగ్ చేసి అయితే వెహికల్కి అయితే యూజ్ చేస్తారు.
అవసరం గోపురం.
ఇలాంటి ప్రాబ్లము మీ వెహికల్కి ఏమిటంటే రన్నింగ్లో వైబ్రేషన్ కానీ, లేదంటే మైలేజ్ డ్రాప్ అయిపోవడం కానీ, ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు ఏమంటే మనం వెహికల్కి అయితే ఇలాగ చేసుకోవాలి. ఎయిర్ ఫిల్టర్ చూపిస్తాను చూడండి ఎలాగైపోయిందో.
నేను వాటర్ వాష్ చేసిన చేయించుకున్నారు
ఇలాగ ఫుల్ డస్ట్ అయిపోయినప్పుడు ఇంజన్లోకి హెయిర్ అనేది కరెక్ట్గా సప్లై కాదు, దానివల్ల మనకి మైలేజ్ అనేది డ్రాప్ అవుతుంది.
ఆ?
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు full service అంటే ఇలాగ చేస్తారనేసి చూడండి. ఇలాగైతే ఎమరీతో క్లీన్ చేసుకోండి, ఎందుకంటే మన స్మూత్నెస్ ఉంటుందని ఎప్పుడైనా చెప్పినాను. ఇవేమైనా అరిగిపోయినా మీకు లౌడ్గా సౌండ్ వస్తుంది. దాంతోపాటుగా వీల్ బేరింగ్స్కి ప్రతి ఒక్కరు ఏమిటంటే గేర్ బాక్స్ ఆయిల్ అనేసి వస్తుంది. గేర్ బాక్స్ ఆయిల్ అయితే యూజ్ చేసుకుంటే మనకి వీల్ బేరింగ్స్ అనేవి పోవు. వీల్ బేరింగ్స్, గేర్ బాక్స్ అనేవి.
నువ్వు ఇది చేస్తే క్లీన్ చేస్తావు కదా, క్రాప్ చేసి మళ్ళీ ఫిట్ చేసి పెట్టాల.
తర్వాత ఆయిల్ సీల్ అయితే వెహికల్కి అయితే బాగానే ఉంది.
నేను వచ్చి తిరుపతి వచ్చేది పెట్రోల్ అంతా పెట్టు.
ఎయిర్ ఫిల్టర్ అయితే చేంజ్ చేస్తున్నాము. బెల్ట్ కూడా బాగానే ఉంది. క్లచ్ లైనింగ్స్ అయితే క్లీన్ చేసినాము.
పెట్టుకున్నారు. ఇంతేనా సర్వీస్? 10 నిమిషాలు అయిపోయిందంటే.
బ్రేక్ లైనింగ్స్ అయితే బాగానే ఉన్నాయి. ఇప్పుడు అడ్జస్ట్మెంట్ అయితే ఉంది. దానికోసం అయితే వాటిని అయితే క్లీన్ చేసి డ్రమ్ముని విప్పి క్లీన్ చేసిన తర్వాత హెయిర్తో అంతా క్లీన్ చేసిన తర్వాత అయితే బ్రేక్ లైనింగ్స్ అయితే టైట్ చేస్తారు. ఇలాగైతే వెహికల్ అయితే full service చేయాలి. మీ వెహికల్ ఏమన్నా సర్వీస్కి తీసుకుని వెళ్ళినప్పుడు మీ వెహికల్కి అయితే ఇలాగ చెప్పండి. మీ వెహికల్ అయితే స్మూత్నెస్, తర్వాత మైలేజు, ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చెప్పండి. నేను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను ఏమైనా ప్రాబ్లం ఉంటే. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం చేయండి.